Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. మా చిన్నోడు బర్త్డేకి అయితే ఈసారి అనుకోకుండా అన్నవరం అయితే వెళ్ళామండి. అక్కడ సత్యనారాయణమూర్తి వ్రతం అయితే చేసుకున్నాము. ఇంకా అక్కడ మేము ఎలా వెళ్ళాము, అక్కడ వ్రతానికి టికెట్ ఎంత, అక్కడ కావాల్సిన వస్తువులు అక్కడ దగ్గరలో ఉంటాయా లేదా, ఇంకా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు పూర్తి వివరాలు చెప్పబోతున్నాను. ఇంకా ఈసారి ట్రిప్ అయితే మాకు చాలా చాలా స్పెషల్. ఎందుకంటే హారం పుట్టిన తర్వాత మేము అన్నవరం వెళ్ళాం కానీ వ్రతం అయితే చేసుకోలేదు. ఇంకా రెండో బాబు నిహాల్ పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైము మేము వెళ్ళడము అన్నవరము. అంటే చాలాసార్లు వెళ్ళాం కానీ వ్రతం అయితే చేసుకోలేదు, దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. బట్ నిహాల్ పుట్టాక ఇదే ఫస్ట్ టైము అన్నవరం వెళ్ళడం. ఇంకా వాడి బర్త్డే రోజు ఇలా అనుకోకుండా వ్రతం చేసుకోవడం అన్నది నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంకా మెయిన్గా ఈ వీడియోలోని నేను చెప్పదలుచుకున్న వివరాల్లోకి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాము. ఇక్కడ స్టార్టింగు మేము మార్నింగు ఫైవ్ థర్టీ అలా బయలుదేరాము వైజాగ్ నుంచి. ఇక్కడ ఏరియా అయితే చాలా బాగుంటుంది. ఆ లొకేషన్ అదంతా తోవలోని అటు సైడు ఈస్ట్ గోదావరి అదంతా పొలాలు చెట్లు అదంతా చాలా బాగుంటుంది. మంచి వ్యూ అయితే తీద్దామని మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే మేము వచ్చేసాము. మార్నింగ్ మేము వచ్చేసరికి సెవెన్ థర్టీ అలా అయిందనమాట. ఇక్కడ టోల్ గేట్స్ అయితే ఉన్నాయి. సో టోల్ గేటు టికెట్ తీసుకొని అక్కడి నుంచి మేము ఫస్ట్ హోటల్కి అయితే వెళ్ళామండి. ఫస్ట్ పిల్లలిద్దరికీ ఏదైనా బ్రేక్ఫాస్ట్ తినిపించేసి అక్కడి నుంచి మేము వ్రతం చేసుకుందుకు వెళ్దాము అని అనుకున్నాము. సో అక్కడ హోటల్ అయితే ఉన్నది దగ్గరలోని, చాలా బాగుంది టిఫిన్ అది కూడాను. ఇంకా అక్కడే మీకు కావాల్సిన సేవలు అవన్నీ కూడా ఇలా చిన్న చార్ట్ అయితే ఉంది. ఒకవేళ ఎవరికైనా కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అన్నది చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి చిన్న వీడియో అయితే నేను మీకు చేసి చూపిస్తున్నాను. సో స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే ఇదన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వ్రతానికి టికెట్ అయితే త్రీ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు టికెట్ అయితే ఉన్నదన్నమాట. మేమైతే థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. నలుగురు వరకు అలౌ చేస్తారు. ఇంకా ఇక్కడ మూడు వందల రూపాయలు కొబ్బరికాయలు అవన్నీ సెట్ కూడా అక్కడే దొరుకుతాయి బయట. ఇంకా అవన్నీ మేము తీసుకొని లోపల టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ కావాల్సిన వాళ్ళు ఫొటోస్ అవన్నీ కూడా తీసుకోవచ్చు అన్నమాట. సో మేమైతే అక్కడ ఇలాగా తీసుకొని అరటిపళ్ళు కావాల్సినవి కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని ఇంకా టెంపుల్ లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. టెంపుల్ లోపల ఫోన్ అయితే అలౌ చేయరండి, అక్కడ బయట ఫోన్ అయితే ఇచ్చేసేయాలి. సో స్టార్టింగ్ మేము వెళ్తున్నప్పుడే ఇలా ఫోటో తీసుకున్నాము. ఇంకా అక్కడ లోపల కెమెరామెన్స్ విడిగా ఉంటారు. అక్కడ మేము అయితే ఇలా మెమరీగా ఉండాలని ఫోటో అయితే తీయించుకున్నాము. ఇక్కడ ఒకటి వన్ ఫిఫ్టీ రూపీస్, ఇంకొకటి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. రెండు ఫొటోస్ అయితే మేము తీసుకున్నాము.
వ్రతానికైతే మనం టికెట్ తీసుకొని కొబ్బరికాయలు, అరటిపళ్ళు వాళ్ళకి సెట్ అడిగితే ఇస్తారు వ్రతానికి అని చెప్పేసి. సో సెట్ కొనుక్కొని పట్టుకెళ్తే మనం చాలు, మిగతా పూజ సామాన్లు అవన్నీ కూడా టెంపుల్లోని వాళ్ళే ఇస్తారు. అక్కడ ప్రసాదం కానీ అక్కడ సత్యనారాయణ స్వామిది చిన్న డాలర్ ఇస్తారనమాట. ఇంకా జాకెట్ ముక్క, ఇంకా అక్కడ కావాల్సిన పూజకు అవన్నీ వాళ్ళే ఇస్తారు. చక్కగా పంతులు గారు కూడా దగ్గరుండి చేయిస్తారు. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే పూజ. మెయిన్లీ నీహాల్ బర్త్డే రోజు చేసుకోవడము ఇంకా బాగా అనిపించింది. వాడు పుట్టినప్పుడు బాల్సార్ అప్పుడు మేము వ్రతం చేసుకున్నాము. మళ్ళీ తర్వాత ఇదే మేము వ్రతం చేసుకోవడము. అన్నవరంలో అయితే మేము ఇది సెకండ్ టైము వ్రతం చేసుకోవడము మా పెళ్ళైన తర్వాత. మా పెళ్ళైన కొత్తలో వ్రతం చేసుకున్నాము, మళ్ళీ ఇప్పుడే వ్రతం చేసుకుంటున్నాము మా కుటుంబంతో పాటు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా చాలామంది కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి కంపల్సరీ వ్రతం అయితే చేసుకుంటారు. ఇంకా ఇక్కడ మండపాలు అవన్నీ కూడా ఉన్నాయి, కళ్యాణ మండపాలు. అక్కడ అవన్నీ కావాలంటే ముందుగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలోనే దానికి ఎలా బుక్ చేసుకోవాలి అన్నది కూడా ఆన్లైన్ అడ్రస్ కూడా ఇచ్చాను. ఇంకా అక్కడ కళ్యాణ మండపాల వివరాలు, సేవల వివరాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలోని చిన్న చిన్న ఫొటోస్, వీడియోస్ కింద తీసి అయితే పెట్టాను. ఇంకా ఇక్కడ మాది వ్రతం అయితే అయిపోయింది. వ్రతం అయిపోయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. ఇంకా మెయిన్గా మేము వెళ్ళింది వర్కింగ్ డేస్లో కాబట్టి అంత ఎక్కువగా జనాలు లేరు. ఎక్కువగా ఇక్కడ పున్నం రోజు, ఇంకా ఏకాదశి, ఇంకా స్పెషల్ డేస్లో కార్తీక మాసం అయితే చాలా జనాలు అయితే ఉంటారు. ఇంకా మెయిన్లీ నేను ముందుగానే చెప్పాను కదా, క్రౌడ్ ఎక్కువగా ఉన్న రోజు మ్యాక్సిమం ఎక్కువగా వెళ్ళము. ఎందుకంటే కొంచెం పిల్లలతోటి ఇబ్బంది పడతామని చెప్పేసి మ్యాక్సిమం క్రౌడ్ తక్కువగా ఉన్న రోజే వెళ్తాము. ఇంకా అందుకని నీహాల్ బర్త్డే రోజు లక్ష్మీవారం పడింది. సో అవేళ క్రౌడ్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నార్మల్గా ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా అక్కడ రావి చెట్టు అయితే ఉంది. రావి చెట్టు దగ్గర ఇక్కడ దేవుళ్ళు అవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి చక్కగా కర్పూరం అవన్నీ వెలిగించాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడ ఎవరైనా పూజలు, సేవలు ఇవన్నీ కట్టాలి అనుకుంటే వాళ్ళ కోసం ఇక్కడ చిన్న స్క్రీన్ షాట్స్ అవి అయితే పెడుతున్నాను, ఫొటోసు. ఇక్కడ ఇది మీరు ఈ వీళ్ళకి కాల్ చేసినా లేదా ఈ ఆన్లైన్ అడ్రస్లో చూసినా ఇక్కడ మీరు అన్నదానంకి కూడా కట్టచ్చు, సేవలకు కూడా కట్టచ్చు అనమాట. అంటే లాంగ్లో ఉండే వాళ్ళకి ఇలాంటివన్నీ తెలియవు కదా, సో అందుకే ఈ వీడియో ద్వారా చాలామందికి వివరాలు తెలుస్తాయని చెప్పేసి ఈ వీడియో అయితే స్పెషల్గా చాలామందికి యూజ్ అవుతుందని చెప్పేసి నేను తీయడానికి మెయిన్ రీజను. ఇంకా మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా నేనైతే ఇంకా టెంపుల్లోంచి బయటకైతే వచ్చేస్తున్నాను అనమాట. బయటకు రాగానే వ్రతం అయిపోయాక ముందు ఫోన్ అయితే తీసేసుకొని మళ్ళీ లోపల చుట్టుపక్కల ప్లేసెస్లో చిన్న వీడియో అయితే తీసాను.
ఇంకా మాది వ్రతం అయితే అయిపోయింది కదా, ఇంకా టిఫిన్ చేయడానికైతే మళ్ళీ ఇక్కడ క్యాంటీన్కి వచ్చాము. టిఫిన్ అయితే చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైసెసే ఇక్కడ. ఇంకా ఇక్కడ మీల్స్ అవన్నీ కూడా దొరుకుతాయి, ప్యూర్ వెజ్ ఉంటాయి, అన్నీ కూడా చాలా బాగుంటాయి ఫుడ్ అయితే మటుకు. ఇంకా అక్కడ మీకు అక్కడ లోకల్లో నడవలేని వాళ్ళకి ఇంకా అక్కడ బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కొండ మీద కూడా బస్సు ఉంటుంది. అక్కడికక్కడ షేర్ ఆటోస్ ఉంటాయి. లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి అక్కడ ట్యాక్సీ ఫెసిలిటీ కానీ అక్కడ రూమ్స్ కానీ ప్రతిదీ కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. నిజంగా చాలా బాగుంది టెంపుల్ అయితే. నేనైతే ఇది దగ్గర దగ్గర ఆరోసారో ఏడోసారో నేను వెళ్ళడము. కానీ నిజంగా అన్నవరం అంటే సత్యనారాయణ స్వామి దయ వల్ల చాలామందికి సంతానం కలుగుతుంది అనేది ఒక నమ్మకము. పెళ్ళైన వాళ్ళు కూడా అందుకే కంపల్సరీ సత్యనారాయణమూర్తి వ్రతం అయితే చేసుకుంటారు. ఆ వ్రత కథలో కూడా అదే ఉంటుంది. సో వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో అనేది వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇక్కడ పూజ అయితే మాది అయిపోయింది. కొండ మించి ఇక్కడ కిందకి దిగిపోతున్నాము. ఇక్కడ లొకేషన్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకైతే సీనరీస్ చాలా బాగా నచ్చాయి. చక్కగా నేచర్ మధ్యలో ఉన్నట్టయితే నాకు అనిపించింది అనమాట. చాలా చాలా బాగున్నాయి లొకేషన్స్. ఇంకా మేము ఇక్కడ అన్నవరం దగ్గర నుంచి పిఠాపురము, ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవరే డిస్టెన్స్. సో మేము ఇక్కడ టిఫిన్ అది చేసి పిఠాపురం అయితే వెళ్దాం అని అనుకున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలోని పిఠాపురం అమ్మవారిని కూడా నేను మీకు వీలైతే చూపిస్తాను, అక్కడ టెంపుల్ అదంతాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నిహాల్ బర్త్డే రోజు అన్నవరం వెళ్ళడం నాకైతే చాలా స్పెషల్ అనిపించింది. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much for watching.